Hi అండి, welcome to Shresh kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ Chicken gravy కర్రీని టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. బిర్యానీ, చపాతీ, రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ Chicken Curry చేయటం కోసం ముందుగా కడాయిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేసుకుని వేడిగా అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి చిట్పట్లాడనివ్వండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా చూపిస్తున్నట్టు కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలను మంచి రంగులో ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతుండగానే హాఫ్ ఇంచు అల్లంను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ అల్లం ముక్కలు వేసి వేగనివ్వాలి. అల్లం ముక్కలు ఇలా బాగా వేయించుకుంటే మంచి స్మెల్తో పాటు కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలను ఇలా ఎర్రగా ఫ్రై అవనిచ్చి ఇప్పుడు రెండు స్పూన్ల ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒకటి రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగితేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఉల్లిపాయ ముక్కలను ఇలా బాగా వేగనిచ్చేసుకుని రెండు టమాటాలను మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసి ఆ పేస్ట్ను వేసేసుకోండి. టమాటాను కూడా బాగా వేగనివ్వాలి. ఈ టమాటా గుజ్జు బాగా వేగి ఇందులోంచి ఆయిల్ సపరేట్ అయ్యేలోపు ఒక చిన్న గిన్నె తీసేసుకుని ఇందులోకి ఒకటిన్నర స్పూన్ కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసి కొద్దిగా నీళ్లు కూడా పోసి చిక్కగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు కొంచెం చిక్కగా చేసి పెట్టుకోండి. కారం అనేది మనం తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. టమాటా ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చీలను నిలువుగా కానీ చిన్న చిన్న ముక్కలుగా కానీ కట్ చేసేసుకుని ఆ పచ్చిమిర్చీలను వేసుకోవాలి. కలిపి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ కూడా వేసేసుకుని కలుపుకోండి. మసాలా బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. నాన్ స్టిక్ పాన్లో అయితే అడుగు పట్టదు, మామూలు కడాయిలో చేస్తే కనుక అడుగు పట్టుకుంటుంది. గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇది ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ను శుభ్రంగా కడిగేసి వేసుకోండి. చికెన్ అంతా మసాలాలో కలిసేట్టు బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని చికెన్ను ఉడకనివ్వండి. చికెన్ బాగా ఈ మసాలాలో ఉడకాలి. మసాలా అనేది చికెన్కు బాగా పట్టుకోవాలండి. చికెన్లోంచి వచ్చే నీరు ఉంటుంది కదా, ఆ నీరంతా ఎగిరే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉడకనివ్వండి. ఈ నీరంతా ఎగిరే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడకనివ్వాలి, లేదంటే కర్రీ కొంచెం నీచు వాసన వస్తుంది. బాగా మగ్గించేసుకున్న ఈ చికెన్లోకి కర్రీకి సరిపడా ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్లు పోసుకుని అంతా ఒకసారి కలిపేసుకోండి.
మూత పెట్టి ఉడకనివ్వాలి. పది పదిహేను నిమిషాలు చికెన్ బాగా ఉడికించేసుకోండి. మనకు కావలసిన గ్రేవీ చిక్కదనాన్ని బట్టి ఉడికించుకోవాలి. ఇదిలా ఉడికేలోపు ఒక చెక్క కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకుని కొబ్బరి పాలను వడగట్టి తీసుకోండి. ఫ్రెష్గా తీసుకున్న కొబ్బరి పాలను ఈ కర్రీలో పోసేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకుని రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కొబ్బరి పాలు పోసుకున్నాక ఎక్కువసేపు ఉడికించకుండా రెండు నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. కర్రీ రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోవటమే. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే Chicken gravy కర్రీ రెడీ అయిపోతుంది. ఈసారి కర్రీ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా మన ఛానల్లో నాన్ వెజ్ రెసిపీస్ చాలా ఉన్నాయి, వాటి లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలుంటే ఒకసారి చూడండి. Thank you for watching.